Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల ఇరవై తొమ్మిది తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఒక విషయంలో జరిగిన అభివృద్ధి పురోగతి. పురోగతి. ఒకటి నిలువు చాలా పాత పురాతనం. రెండు నిలువు ఏవగింపు రోత. ఎనిమిది అడ్డము ఆరు అడ్డము అని ఆరు అడ్డం అని ఇచ్చారు, అది ఎనిమిది అడ్డము. లిఖితం. లిఖితం అంటే రాత. మూడు నిలువు స్పర్శలేని తాత్కాలిక జబ్బు తిమ్మిరి. తిమ్మిరి. పదమూడు అడ్డము పాదం అడుగు భాగం అరికాలు. పద్నాలుగు అడ్డము తిరగబడ్డ దురలవాటు. దురలవాటు అంటే వ్యసనం. తిర తిరగబడ్డ అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి, వ్యసనం. పదహారు అడ్డము తెనాలి రామకృష్ణుని బిరుదు వికట కవి. వికట కవి. పదకొండు నిలువు మాటలు పలుకగల ఒక పక్షి చిలుక.
పదహారు నిలువు, సారీ పది నిలువు, పది నిలువు. ఒక తెలుగు సంవత్సరం తలక్రిందులయ్యింది. వికారి, క్రింది నుంచి పైకి రాయాలి, వికారి. తొమ్మిది అడ్డము. బెల్లం నువ్వులు దంచిన మిష్ మిశ్రమం బాలేదు. చిమ్మిరి, చిమ్మిలి అని కూడా అంటాం. ఇక్కడ చిమ్మిరి అంటే సరిగా లేదు, బాలేదు అంటే సరిగా లేదు అని. ఇక్కడ చి మీకు మావత్తు రి, చిమ్మిరి. పదిహేను నిలువు. కొలువు సభ. పంతొమ్మిది అడ్డము. భీతి కలిగించేదానికి అంతే లేదు. భీతి అంటే ఇక్కడ భయంకరం అని, భయంకరం అంతే లేదు అన్నారు కాబట్టి భయం, భీతి కలిగించేదానికి అంతే లేదు. ఇక్కడ భీతి అంటే భయము అని, భయంకరం కాదు భయము. అంతే లేదు అన్నారు కాబట్టి భయ అని వస్తుంది. భయ, భీతి కలిగించేదానికి అంతే లేదు, భయము అంతే లేదు అంటే మో అనే అక్షరం తీసేయాలి. ఇరవై నిలువు. కా భాషలో విత్తు, విత్తు అనే పదము కా భాషలో రాయాలి. అంటే కవి కత్తు అని వస్తుంది. కవి కత్తు, కవి కత్తు. ఇక్కడ పంతొమ్మిది రెండు అక్షరాలు, పంతొమ్మిది అడ్డము రెండు అక్షరాలు. భయము అనే పదంలో లాస్ట్ అక్షరం తీస్తే భయ అని వస్తుంది. ఇరవై నిలువు కవి కత్తు అని వస్తుంది. ఐదు నిలువు. నవ్వుట ఎందలి ధ్వన ధ్వన్యనుకరణం. నవ్వుట ఎందలి ధ్వన్యనుకరణం అంటే పకపక అని.
పకపక. ఆరు నిలువు పాము వేసేది కాటు. నాలుగు అడ్డము చేటు అపకారం. ఏడు నిలువు పైకొచ్చిన ఒక పక్షి. క్రింది నుంచి పైకి రాయాలి. పావురం, పావురం. పన్నెండు అడ్డము పరుషం గట్టి అంటే కటువు, కటువు. పదిహేడు నిలువు ఇది కొట్టడం అంటే దండోరా వేసినట్లు అందరికి చెప్పటం. ఇది కొట్టడం అంటే దండోరా వేసినట్లు అందరికి చెప్పటం. టముకు, టముకు. పద్దెనిమిది నిలువు తలక్రిందులైన ఒక మహావృక్షం. క్రింది నుంచి పైకి రాయాలి. రావి, రావి. ముప్పై అడ్డము భయంకరమైన అంటురోగం కలరా, కలరా. ఇరవై ఏడు నిలువు పైకొచ్చిన ఈ బియ్యం ఆరోగ్యరీత్యా మంచిదట. దంపుడు బియ్యం. క్రింది నుంచి పైకి రాయాలి, పైకొచ్చిన అన్నారు కాబట్టి దంపుడు బియ్యం. ఇరవై ఐదు నిలువు దురద అంటే దూల, దూల, జిలా అని కూడా అంటాము ఇక్కడ దూల. ఇరవై ఆరు నిలువు ఎప్పుడూ జరిగేదే, ఎప్పుడు జరిగేది అందరికీ తెలిసిన విషయం. ఎప్పుడూ జరిగేది అందరికీ తెలిసిన విషయం. షరా మామూలు, షరా మామూలు, షరా మామూలు. ఇరవై నాలుగు అడ్డము పూర్వపు రాజసభలలో చతురోక్తులతో నవ్వించేవాడు విదూషకుడు. ముప్పై నాలుగు అడ్డము చెడు నష్టం కలిగించే అవకాశం సంఘటన చెదిరిపోయింది. చెడు నష్టం కలిగించే అవకాశం సంఘటన చెదరిపోయింది అంటే అక్షరాలు తారుమారు అవుతాయి. ప్రమాదం అని ఇక్కడ మా దం వచ్చింది కాబట్టి మిగిలింది ప్ర, ప్రమాదం. ముప్పై ఐదు నిలువు కానుపు ప్రసవం.
ప్రసవం. ముప్పై ఒకటి అడ్డము వదంతి పుకారు. ముప్పై ఏడు అడ్డము ఎంగిలి ఇది కట్టడం మొక్కలు పెంచడంలో ఒక ప్రక్రియ. ఎంగిలి లేదా ఇది కట్టడం మొక్కలు పెంచడంలో ఒక ప్రక్రియ. అంటూ అంటూ. ఇరవై ఒకటి అడ్డము ప్రాణ ప్రాణ స్నేహితులు అటు నుంచి డాష్ అంటే డాష్ అనుకుంటారు. పోరా పోరా అనుకుంటే పోరా అనుకుంటారు. పోరా అంటే పోరా అనుకుంటారు. ఇటు నుంచి అన్నారు కాబట్టి సారీ ఏరా, పోరా కాదు ఏరా, సారీ ఫ్రెండ్స్. ఇరవై ఒకటి అడ్డము ప్రాణ స్నేహితులు అటు నుంచి రివర్స్గా రాయాలి. డాష్ అంటే డాష్ అనుకుంటారు. ఏరా అను ఏరా అంటే ఏరా అనుకుంటారు అని, ఏరా అంటే ఏరా అనుకుంటారు. ఇరవై రెండు నిలువు పరాకుతోటి పొరపాటు ఏమరుపాటు ఏమరుపాటు. ఇరవై ఒకటి అడ్డము ప్రాణ స్నేహితులు ఏరా అంటే ఏరా అనుకుంటారు. ముప్పై ఏడు నిలువు శూన్యం లోపించిన చక్కదనం. చక్కదనం అంటే అందం అని, శూన్యం లోపించిన అన్నారు కాబట్టి సున్నా తీసేస్తే అంద అని వస్తుంది, అంద. ముప్పై తొమ్మిది అడ్డము చెదరిన నమస్కారాలు వందనాలు అని, చెదరిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. వం ద నా లు వందనాలు. ముప్పై ఆరు అడ్డము తిరగబడ్డ గుంపు సమూహం సమూహం. ముప్పై రెండు అడ్డము జరగబోయే కాలం భవిష్యత్తు భవిష్యత్తు భవిష్యత్తు. ముప్పై ఎనిమిది అడ్డము సంసారం కాపురం. ముప్పై మూడు నిలువు ఒక నక్షత్రం చెదరిపోయింది పుష్యమి. చెదరిపోయింది అంటే అక్షరాలు తారుమారు అవుతాయి. పు షాకు యావత్తు మిగిలింది మీ పుష్యమి. ఇరవై ఎనిమిది అడ్డము అటు నుంచి చూడు అంటే రివర్స్గా రాయాలి. కను ఇరవై తొమ్మిది నిలువు కవిత్వం చెప్పువాడు కవి. ఇరవై మూడు నిలువు ఒక పని అందలి విషయ పరిజ్ఞానం. ఒక పని అందలి విషయ పరిజ్ఞానం అనుభవం. పదమూడు నిలువు లింగ విభక్తి వచన శూన్యమైంది. లింగ విభక్తి వచన శూన్యమైంది అంటే అవ్యయము అని శూన్యమైంది అన్నారు కాబట్టి ఇక్కడ సున్నా ఉండదు, అవ్యయ. లింగ విభక్తి వచన శూన్యమైంది అవ్యయము అని సున్నా లేదు కాబట్టి అవ్యయ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల ఇరవై తొమ్మిది తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.